Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. నిన్న వినుకొండలో మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండలో జరిగినటువంటి హత్య గావింపబడ్డటువంటి వారి కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి వెళ్ళటం జరిగింది. అతనికి మాజీ సీఎం గారికి ప్రజల్లో తిరగాలి అన్న ఆలోచన కేవలం అధికారం లేనప్పుడే ఉంటుందట్టుంది. ప్రజల కష్టాలు కానీ ప్రజల యొక్క బాధలు కానీ చూడాలంటే కేవలం అధికారం లేనప్పుడు మాత్రమే ప్రజల కష్టాలు తెలుసేట్టుంది. అధికారంలో ఉంటే ప్రజల కష్టాల్లో ఉన్నా ఏదున్నా సరే పట్టించుకోవటం అనేది తనకి ఆలోచనలకు కూడా రాదనుకుంటాను అన్నది గత ఐదు సంవత్సరాలు బట్టి చూస్తుంటే అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కి ముందు ఊరూరు పాదయాత్ర తిరిగి ప్రతి ఒక్కరి కష్టాలు నేను చూశాను, నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిది ఎలక్షన్లు గెలిచిన తర్వాత ఏ రోజు ఎక్కడా కూడా ప్రజల్లో మమేకమై ప్రజల సమస్యలు తెలుసుకున్నటువంటి దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. మచ్చుకు కూడా ఒక్క చోట కూడా కనిపించలేదు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారం కోల్పోయిన వెంటనే ప్రజల్లోకి రావడం మొదలెట్టారు. దీన్ని నిన్న జరిగిన సంఘటన చూస్తుంటే సరే, అక్కడ పోలీసులు తేల్చేశారు ఏమని, అది రాజకీయ కోణంలో జరిగిన హత్య కాదు, వ్యక్తిగత కారణాల వల్ల జరిగిన హత్య అని పోలీస్ డిపార్ట్మెంట్ వారు తేల్చేయడం జరిగింది. లేదు, రాజకీయ కోణాల్లో జరిగిన హత్యని మీరు భావిస్తే కనీసం పరామర్శకి వెళ్తున్నారా మీరు, రాజకీయ మీటింగ్కి వెళ్తున్నారా? ఆ జెండాలేంటి, ఆ జన సమూహం ఏంటి, ఆ ప్రచార వ్యామోహం ఏంటి? కొంతమంది ముందుకేసి అసలు ప్రజలు మా వెంటే ఉన్నారు, మమ్మల్ని ఓడించలేదు అన్న భ్రమలో ఉంటున్నారు. మీకు అర్థమవుతుందో అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇదే పని అధికారంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల కోసం కనుక చేసున్నట్లయితే ఈ రోజున అధికారాన్ని కోల్పోయేవాడు కాదు. వైసీపీ శ్రేణులు గుర్తుపెట్టుకోండి, అధికారం ఉన్నప్పుడు ప్రజల కష్టాలు తెలుసుకోవడానికి రావాలి తప్పితే అప్పుడు ప్రజల కష్టాలు తీర్చడానికి ఏదైనా చేయగలవు. అధికారంలో లేనప్పుడు నువ్వేం చేయగలవు? కష్టాలు తీర్చుకోవడానికి తెలుసుకుని నువ్వేం చేయగలవు, ఏం సాధించగలవు? అంటే కేవలం నీ రాజకీయ స్వార్థం కోసం మాత్రమే నువ్వు ఓదార్పు యాత్రలు కానీ రాజకీయ యాత్రలు కానీ చేస్తావు తప్పితే ప్రజా సంక్షేమం కోసం, ప్రజల మేలు కోసం చేయవనేది ఈ యొక్క ఉదంతాలు చూస్తే అర్థమవుతుంది. ఇక మన జగన్మోహన్ రెడ్డి గారు ఇదే వినుకొండలో ఒక రైతుని అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు గారు చెప్పుతో కొడతాని తిట్టడమే కాకుండా అతనిపైనే త్రీ not seven హత్యాయత్నం కేసు పెట్టి జైలుకు పంపించాడు. మరి ఆ రోజు ఎందుకు మీరు ఇదే వినుకొండ రాలేకపోయారు? అంటే రైతులు అంటే మీకు చిన్న చూపా? రైతులంటే మీకు చులకదనమా? ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధిక వర్షాల వల్ల వ్యవసాయ రంగం సర్వనాశనం అయిపోయి ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఏ ఒక్క రైతు కుటుంబం దగ్గరికైనా వెళ్ళి మీరు పరామర్శించారా? పోనీ మీ ఎమ్మెల్యేలను పంపించారా? వెళ్ళి ఆ రైతుల్ని కుటుంబాన్ని ఆదుకోండి, ఆ రైతు కుటుంబాన్ని ఖచ్చితంగా మన ప్రభుత్వం తరపున ఆదుకుంటామని చెప్పి చెప్పండి అని ఏ ఒక్క శాసనసభ్యులనైనా మీరు పంపించారా? లేదే. ఎందుకని అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు నిజంగా రైతులు చనిపోయినా సరే, లేకపోతే నిజంగా నష్టాలు వచ్చేసి కూలీలు చనిపోయినా సరే, ఏ రోజు వారి కుటుంబాలను పరామర్శించడానికి బయటికి రానటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ టీము ఈ రోజున కేవలం రాజకీయాలు చేయటం కోసం మాత్రమే, కేవలం రాజకీయాలు చేయటం కోసం మాత్రమే ఈ రోజున పొలోమంటూ వినుకొండ వచ్చేశారు. మంచిదే, వచ్చారు, తప్పులేదు, మీ పార్టీ కార్యకర్తని చంపేశారని వచ్చారు. కానీ చంపిన వ్యక్తి ఎవరు అన్నది కూడా మీరు నిర్ధారించుకోవాల్సిన అవసరం ఉంది కదా. అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వారు చెప్పారు కదా, ఇది రాజకీయ కోణంలో జరిగిన హత్య కాదు అని. మరి కొంతమంది సోషల్ మీడియాలో చెప్తున్నారు కదా, చంపిన వ్యక్తి కూడా వైసీపీకి సంబంధించిన వ్యక్తి అని. మరి ఇవన్నీ నిజానిజాలు తెలుసుకొని ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి వస్తే బాగుండేది. కానీ ప్రజలు ఒకటి గమనిస్తూనే ఉన్నారు. మాచర్లలో చంద్రయ్యని చంపినప్పుడు నోరు విప్పి మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున వినుకొండలో ఒక వ్యక్తిని హత్య చేసినప్పుడు వచ్చేసి పరామర్శించడం అనేది ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అక్కడ రాజకీయ కోణాల్లో జరిగింది క్లియర్ కట్గా, ఆ రోజు దాన్ని ఖండించలేదు. ఈ రోజున నువ్వు ఈ యొక్క వ్యక్తిగత కక్షల వల్ల జరిగినటువంటి హత్యని రాజకీయ కోణంలో పులిమేసి మళ్ళీ రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నావు. అది ప్రజలందరికీ అర్థమవుతుంది. కాకపోతే నీ వెంటున్నటువంటి మీ వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు అర్థం కావట్లేదేం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి సామాన్య ప్రజలందరూ ఈ రోజున ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా అబ్జర్వ్ చేస్తారు. అది రాజకీయ కోణంలో జరిగిందే లేకపోతే వ్యక్తిగత కక్షలతో జరిగిందా అన్నది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటారు. అక్కడ రాజకీయ కోణంలో కనుక జరిగినట్లయితే ప్రభుత్వం ఎంత మభ్యపెట్టాలని చూసినా ప్రజలు దాన్ని హర్షించరు. కానీ రాజకీయ కోణంలో జరగకుండా నువ్వు రాజకీయాలు చేయాలని చెప్పేసి దాన్ని రాజకీయ రంగు పులమాలని చూస్తే దాన్ని ప్రజలు హర్షించరు. ప్రజలు ఎవ్వరూ పిచ్చివాళ్ళు కాదు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజలు స్వతహాగా తెలివి కల వాళ్ళే. మీరేదో సోషల్ మీడియా ఉంది మీడియా ఉందని చెప్పేసి అబద్ధాన్ని నిజం చేయాలని, నిజాన్ని అబద్ధం చేయాలని చూసినా ప్రజలు ప్రతిదీ క్షుణ్ణంగా గమనిస్తూనే ఉన్నారు. మీ యొక్క రాజకీయ క్రీడల్లో ఈ రోజున ఎవ్వరూ బలిపశువులు అవటానికి సిద్ధంగా లేరు. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ప్రజలను తక్కువ అంచనా వేసుకుంటే అబాస్పాలు అవటం తథ్యం. అది రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో చూసాము. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటివే జరుగుతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా సంఘటన జరిగినప్పుడు దాంట్లో పూర్వపరాలు పరిశీలించి అందులో వాస్తవం ఉంటే తప్పకుండా మీరు సంఘీభావం తెలపండి, తప్పులేదు. కానీ కేవలం రాజకీయాల కోసమే ఇలాంటి ప్రయత్నాలు చేస్తే అబాస్పాలయ్యేది మీరే. మరొక్కసారి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటారని, కేవలం రాజకీయ స్వార్థాలు కాకుండా ప్రజా సమస్యల మీద పోరాటాలు చేస్తారని, ప్రజలకి మద్దతుగా ఉండేసి ప్రభుత్వాన్ని నిలదీస్తూ రాష్ట్రంలో మంచి పరిపాలన అందించే దిశగా ప్రయత్నాలు చేస్తారని చేయాలని కోరుకుంటూ, కేవలం మీ రాజకీయ భవిష్యత్తు కోసం కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ భవిష్యత్తు కోసం మీరు ముందుండాలని కోరుకుంటూ, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.